సమంతకి విడాకులు అయినప్పటి నుంచి సమంత ఒంటరిగా చావు అని చాలా కామెంట్స్ షేర్ చేస్తూ వచ్చారు. వాళ్ళందరికీ ఘాటుగా సమాధానం చెప్తూ వాళ్ళ ఫ్రెండ్ అందరితో సరదాగా సమయం గడుపుతున్న వీడియోస్ని షేర్ చేసుకుంటూ వచ్చింది. అదేవిధంగా డిజైనర్ అయిన జుగల్ గారితో కలిసి సమయం గడుపుతూ ఈ మధ్యన సోషల్ మీడియాలో ఫేమస్ అయిన వీడియోని ఆడలట్టిస్తూ వచ్చింది. ఫన్నీగా షేర్ చేసుకుంటూ వచ్చింది సమంత. చైతన్యతో విడాకులు అయినప్పటి నుంచే జుగల్గాడితో తోడుగా జుగల్గాడు తోడుగా సమంతకి నిలిచాడనేది ఏమాత్రం సందేశం లేదు. ఎన్నో కొటేషన్ షేర్ చేసుకుంటూ సమంతది ఎటువంటి తప్పు లేదు అని తోడుగా నిలిచాడు జుగల్గాడు. అటువంటి సమంత ఫ్రెండ్ జుగల్గాడితో కలిసి సమంత షేర్ షేర్ చేసుకొచ్చిన కొన్ని బెస్ట్ మూమెంట్స్ని మీ మా వీడియో ద్వారా మీరు చూసేయండి. ఆ వీడియోస్ని చూస్తున్న అభిమానులందరూ కేజీ కామెంట్ తెలియజేసుకుంటూ వస్తున్నారు.